నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
వ్యక్తిగతాలకు తావులేదు, ప్రజా అవసరాలు తీర్చడమే లక్ష్యంగా యనమల దివ్య నాయకత్వంలో కూటమి పనిచేస్తుందని తుని నియోజకవర్గ జనసేన నాయకులు పేర్కొన్నారు. జన సైనికులు ఎవరైనా అడిగిందే తడవుగా మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య సమస్యలను పరిష్కరిస్తున్నారని జిల్లా జనసేన మాజీ కార్యదర్శి బోనం చినబాబు, సీనియర్ నేత దండెం రామకృష్ణ, జిల్లా కార్యదర్శి Palivela Lovaraju, market committee vice chairman Addepalli Janaki Balaji, Dandem Ramakrishna, మండల ప్రధాన కార్యదర్శి లట్టాల నాగేశ్వరరావు, బొప్పన్న రాంబాబు, షేక్ రబ్బానీ, తొండంగి మండల ప్రధాన కార్యదర్శి గట్టెం నాగబాబు, తుని మండల అధ్యక్షులు దారకొండ వెంకటరమణ, గర్ల్స్ కాలేజ్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ మొగసాల శ్రీనివాస్, గోసల జగన్నాథం, దోనే కోటేశ్వరరావు, సలాది ఉదయ్ భాస్కర్, వేగిశెట్టి వెంకటరమణ, లంకా నానాజీ, గంట్ల సత్యనారాయణ, పదిలం దేవుడు, గండి శివాజీ, నల్లల దుర్గాప్రసాద్ తదితరులు అన్నారు. తుని జనసేన కార్యాలయంలో ఇవాళ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన తుని నియోజకవర్గ జనసేన పెద్దలు కొంతమంది వ్యక్తిగత అజెండాలతో జనసేనను అడ్డుపెట్టుకుని పైరవీలు చేస్తే అది పార్టీ లైన్ దాటినట్టేనని వారన్నారు. తుని ఎమ్మెల్యే యనమల దివ్య నాయకత్వంలో పొత్తు ధర్మం కొనసాగుతుందని, నామినేట్ పదవుల్లో సముచిత స్థానం కల్పించిన యనమల దివ్య జన సైనికుల రాజకీయ ఎదుగుదలకు అన్ని విధాల ఊతం ఇస్తున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా జనసేన కార్యకర్తలపై ఈగ వాలాలంటే భయమొచ్చేలా జన సైనికులకు యనమల అండగా నిలిచారని పేర్కొన్న జనసేన నేతలు తుని, తొండంగి మండలాల్లో జన సైనికులపై దాడి జరిగితే యనమల స్పందించిన తీరు అమోఘమన్నారు. వ్యక్తిగత అజెండాలకు తావే లేదని, పవన్ నిర్ణయమే శిరోధార్యమన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ నియామకంపై లొల్లి అవసరం లేదని, అధిష్టానం నిర్ణయమే అంతిమమని తుని జనసేన తేల్చి చెప్పారు. లోకల్, నాన్ లోకల్ ఏంటని ప్రజా అభిమానం ఉంటే ఎవరైనా ఎక్కడైనా రాజకీయ పదవులు పొందవచ్చునన్నారు.
తుని నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, శ్రేయోభిలాషులకు, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మధ్యన కూటమిలో భాగమైనటువంటి జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ వారు గౌరవం ఇవ్వడం లేదని, మమ్మల్ని అవమానపరుస్తున్నారని చెప్పి కొంతమంది బహిరంగ వేదికల ద్వారా మీటింగ్లు పెట్టి చెప్పడం జరుగుతుంది. దయచేసి అలాంటి వాటిని నమ్మొద్దు. ఎంచేతంటే కూటమిలో జనసేనకు ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ కూడా మరి కూటమి నాయకురాలు మా సోదరిమణి యనమల దివ్య గారు కానీ, అలాగే మా గురువర్యులు యనమల రామకృష్ణ గారు కూడా చాలా చక్కగా ప్రతి సమస్యనే మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినటువంటి ప్రతి సమస్యని కూడా వాళ్ళు తీర్చడం జరుగుతుంది. మా దృష్టికి వచ్చిన ప్రతిదీ కూడా మేము వాళ్ళ దృష్టిలో పెడితే ఇప్పటి వరకు చేయని పని అయితే ఏమీ లేదు. మరి కొంతమంది వారి తాలూకు వ్యక్తిగత ఎజెండాలతో వారి లాభాపేక్ష కోసం, వాళ్ళ సొంతపేక్ష వాళ్ళ సొంత ఉపయోగం కోసం వెళ్ళి మాకు అది చేయండి ఇది చేయండి అంటే రామకృష్ణ గారు సొంత పార్టీ వాళ్ళని కూడా అలాగ అడిగితే ఆయన చేయరు. ఆయన ఆ అడిగే పనిలో నిజాయితీ ఉండి ఆ అడిగే పనిలో విలువ ఉంటే అది ఎవరికైనా చేస్తారు. అది నాయకుడే వచ్చి చెప్పక్కర్లేదు. చిట్ట చివరి జనసేన కార్యకర్త వెళ్ళి అడిగినా పని చేయడానికి ఇవాళ రామకృష్ణ గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తుని నియోజకవర్గ జన సైనికులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. అలాగే మొన్న దొండవాకలో జరిగినటువంటి ఒక గొడవ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా కార్యకర్త లంక నానాజీ ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని అంతనే కూడా రోడ్డు మీద తీసుకొచ్చి చాలా అన్యాయంగా అకారణంగా బుర్రలు బద్దలు కొట్టి ఒళ్ళంతా చీరేసి రోడ్డు మీద పడిచేస్తే వెంటనే ఆయన దృష్టికి తీసుకెళ్తే సిఐ గారు ఫోన్ చేసి వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టించడం జరిగింది. అలాగా తొండంగి మండలం మాకినేటి శ్రీధర్ గారికి చిన్న ఇష్యూ జరిగితే లోకల్ లీడర్స్ ఏదో చెప్పారని చెప్పి పోలీసులు ఇంటికి వెళ్ళి నువ్వు వస్తావు లేదని కూర్చుంటే వెంటనే దాన్ని కూడా ఆయన క్షణాల్లో పరిష్కరించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేశారు అది. అంచేత తప్పుడు తప్పుడు వ్యక్తుల తాలూకు ఆలోచనలకు కానీ తప్పుడు వ్యక్తుల మాటలకు కానీ లోను కావద్దని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తుని నియోజకవర్గ జన సైనికులకి, వీర మహిళలకి, శ్రేయోభిలాషులందరికీ కూడా మరీ మరీ తెలియజేసుకుంటున్నాను.